Hi everyone, welcome to channel. నేను మీ యాంకర్ సరిత. ఈరోజు మనతో పాటు వాస్తు పండితులు అస్ట్రాలజీ శ్రీ శివప్రసాద్ గురూజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం తల్లి.
మరి ఈ మన్ ఈ నెల ఇంకా మే అయితే స్టార్ట్ అయిపోతుంది మనకి ఇంకో రెండు మూడు రోజుల్లో. కాబట్టి ఈ నెల ఏ రాశి వారికి ఎలా ఉంది మనం ఒకటొక్కటిగా మాట్లాడుకుందాం. ప్రధానంగా ఏమంటే అంటే ఒకవేళ వాళ్ళకి ఆ రాశి నుంచి ఏమైనా ఇబ్బందులు ఉంటే తగిన చర్యలు కూడా మీరు మాకు వివరించండి.
తప్పకుండా.
గురుగారు, తదుపరిగా కుంభరాశి గురించి చెప్పండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కుంభరాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అంటే చాలా బాగుందని తెలియజేస్తున్నాను. ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి ప్రశంసిస్తారు. వీళ్ళ యొక్క నిబద్ధతతో పని చేసుకుంటూ పోవడం అనేది ఉంటుంది. పై అధికారుల యొక్క ప్రశంసలు, ఉన్నతమైనటువంటి ఇది పొందుతారు. అలాగే వీళ్ళు ఏది బయటికి చెప్పకుండా వాళ్ళ పని వాళ్ళు నిశ్శబ్దముగా చేసుకుంటూ పోతూ ఉండేటువంటి దాని వలన క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా ప్రశంసలు పొందటం జరుగుతుంది. అలాగే ప్రజల యొక్క ఆదరణ అత్యంత విపరీతముగా వీళ్ళ యందు ఉంటుంది గాక. అంతేకాకుండా వీళ్ళు మనస్సులో ఏది సంకల్పము చేసుకుంటే అది ఖచ్చితముగా జరిగి తీరేదానికి మంచి అనువైనటువంటి మార్గము. నూతన గృహం కొనుక్కోవటము కానీ, స్థలాలు కొనుక్కోవటము కానీ, వాహనము కొనడము కానీ, ఇలాంటివి మంచి మంచి పనులు జరిగేటువంటి విధానముగా ఉన్నది ఈ మాసము. ఆభరణాలు, బంగారము కొనుక్కునేటువంటి విధానముగా కూడా ఉన్నది. ఏది ఏమైనా వీళ్ళ మనస్సు ఈ మాసమంతా కూడా చాలా సంతోషదాయకముగా ఉంటుంది. నెలాఖరులో కించిత్ కాస్త మానసిక క్లేశం అనేటువంటిది జరగవచ్చును. కొంచెం స్తబ్దత, నిధానముతో ఏ పనైనా కూడా త్వరితగతిన కాకుండా నెమ్మది నెమ్మదిగా చేసుకోవడం అనేటువంటిది వీళ్లకు అలవాటు. హడావిడి పడకుండా చేసుకుంటారు. అక్కడే వీళ్ళు సక్సెస్ అవుతారు. కనుక అందరిలోనూ మంచి అనుకున్న దానికంటే ఎక్కువ కీర్తి ప్రతిష్టలు రావటము, తద్వారా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఒక్కసారిగా అప్గ్రేడ్ అయ్యి శాలరీలు పెరగటము, మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళటము కానీ ఇలాంటివి జరుగుతాయి. శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చును. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళే ప్రయత్నాలు చేసుకుంటే తప్పకుండా వెళ్ళి తీరుతారు గాక, ఎటువంటి ఇబ్బందులు ఉండవు గాక. ఇక మామూలుగా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది. కుంభరాశి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఉన్నది. తప్పకుండా మంచి ఫలితాలు సాధించుకుంటారు. దాంట్లో విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి